నేనైతే మా అమ్మాయి బోండా వేయమంటే వేశాను. వేస్తే ఇంకా మా ఆయన మా అమ్మాయి తిని చాలా బాగున్నాయి బోండాలు, ఎప్పుడు ఎప్పుడులా రాలేదు, ఈసారి ఇంకా బాగున్నాయి అని అన్నారు. ఎలా వేసావమ్మంటే, లేదమ్మా ఎప్పుడు వేసే దోశ పిండి వేసాను, కొత్తగా ఏం వేయలేదని చెప్పాను. దాంట్లో కొంచెం ఉల్లిగడ్డల చట్నీ చేస్తానండి. మిక్సీకి పెట్టాను, కచ్చాపచ్చా మిక్సీ పెట్టుకుంటేనే బాగుంటుంది. చూసారు కదా నేను వేసిన బోండాలు ఏ కలర్లో వచ్చినాయి, ఎలా వచ్చినాయో. అలా వేయాలంటే నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి చూడండి. ఇలా కొంచెం దోశ పిండి పక్క తీసుకున్నాం కదా, పక్క తీసుకున్న పిండిలో ఉల్లిపాయ కట్ చేసుకొని పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి. రెండు మూడు మిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న పిండిలో ఇలా వేసుకోవాలండి. వేసి దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, కొంచెము రుచికి సరిపడా వేసుకోవాలి. చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలి. వేసి బాగా ఒక అర్ధగంట కలిపి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక అర్ధగంట అయితే పక్కన పెట్టుకొని చాలా బాగుంటాయి అండి టేస్ట్గా. అసలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే మనం తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. చూసారు కదండి. ఇప్పుడు అర్ధగంట అయిపోయిన తర్వాత బోండాలు వేస్తున్నాను, ఎలా వస్తున్నాయో. మోయినమైన మంట పెట్టుకొని ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయండి. పెద్ద మంట పెడితే ఏమైందంటే బాగుండు, పెద్ద మంట పెడితే పైన ఎర్రగా వస్తాయి, లోపల పచ్చి ఉంటుంది. అందుకని మోయినమైన మంట పెట్టి నిదానంగా కాల్చుకోండి. బోండాలు అయితే మాత్రం అలా వేయించుకుంటేనే బాగుంటాయి బోండాలు, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎలా వస్తున్నాయో, అలా వస్తాయండి. నేను చెప్పిన అందరు చేస్తారు, కానీ నా విధానం ఇది, నేను ఇలా చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటారు. ఏందమ్మా మీ అంటే నువ్వు కాగా చెప్పావాలే అని అనుకోవద్దండి. అంటే నేను చేసే విధానం మీకు చెప్పాను అంతే, అంతేగాని నేనే స్పెషల్ అని నేను చెప్పలేదండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి.